సరేరా, నేను తర్వాత ఫోన్ చేస్తాను, ఒక టూ మినిట్స్.
ఏంటి
ఆ టైపా?
ఆ టైప్ అంటే?
నేను ఆ టైపే.
ఆ టైపా?
ఉమ్.
ఏ టైపు?
నువ్వు ఏ టైప్ అయితే నేను ఆ టైపు.
ఇవన్నీ నీకెందుకు? నీకు కావాలా లేదా?
కావాలి.
మరి చెప్పు, రేట్ ఎంత? ఎంత?
నువ్వు చెప్పు.
ఒకలా ఇద్దరా?
ఉమ్, ఇద్దరం ఉంటాం.
ఇద్దరు ఉంటారా?
ఉమ్.
ఇద్దరైతే పదివేలు.
మరి రూమ్ ఉందా?
రూమ్ మా దగ్గర ఎందుకు ఉంటుంది? మీరు చూసుకోవాలి.
సరే, మాకు తెలిసిన ప్లేస్ ఉంది, వస్తావా?
ప్లేస్ అంటే రూమా బయట?
బయటే.
బయట అంటే ప్రాబ్లం అవుతుంది కదా,
ఏం కాదు, మేము చూసుకుంటాం.
మీరు చూసుకుంటారా?
ఉమ్.
నైట్ అంతనా గంటేనా?
నైట్ అంతా ఉంటాం కావాలంటే. ఉమ్.
ఉన్నాయా మరి, తెచ్చావా?
ఏంటి ఉన్నాయి?
అంటే సేఫ్టీ అంటారు, హెల్మెట్ అంటారు, హెల్మెట్ తెచ్చావా?
హెల్మెట్? హెల్మెట్ అంటే ఏంటి నాకు తెలియదు నిజంగా.
అవునా?
ఉమ్.
నువ్వు డ్రైవింగ్ చేసేటప్పుడు సేఫ్ సైడ్ కోసం హెల్మెట్ పెట్టుకుంటావు కదా,
పెట్టుకుంటా కానీ ఈ హెల్మెట్ అంటే ఏంటిదో తెలియదు నాకు.
ఈ హెల్మెట్ అంటే తెలీదా?
నాకు ఇది ఫస్ట్ టైం, అందుకే అడుగుతున్నా.
ఫస్ట్ టైం ఫస్ట్ టైం అయితే ఇలా ఇంత గొప్పగా మాట్లాడుతున్నావు మరి,
ఉమ్. తెలీదు అంటున్నా, ఏంటిది అది చెప్పు.
తెలీదా?
ఉమ్.
సేఫ్ సైడ్ కోసం తెచ్చుకోవాలి.
సరే అయితే వెళ్ళి తెచ్చుకుంటా.
తెచ్చుకో మరి, అవి తెచ్చుకుంటేనే మరి. ఓకేనా? మీ ఫ్రెండ్కి కూడా చెప్పు మరి.
ఉమ్. ఓకే.
సరే వెళ్దాం పద.
దా. అంటే మీరు ఏమనుకోరంటే ఒక విషయం మిమ్మల్ని అడగొచ్చా?
అడుగుచున్నా, పర్లేదు.
మీరు ఎందుకు ఇలాంటి పనులు చేస్తున్నారు?
నాకు ముగ్గురు ఆడపిల్లలు, మా ఆయనేమో వేరే దాని మోజులు పడి వెళ్ళిపోయిండు.
ఉమ్.
ఆడపిల్లల్ని పోషించుకోవాలంటే ఇంకా నాకు జాబ్ అన్నది అంత ఇది కాదని చెప్పేసి చేసుకుంటున్నాను.
ఇంకా వేరే పని ఏదైనా చేసుకోవచ్చు కదా, ఈ పని కాకుండా.
ఆల్రెడీ నేను వేరే జాబ్ చూసుకున్నా, పదివేలు ఇస్తానన్నారు వాళ్ళు. నాకు చదువు కూడా అంత ఏం లేదు, వెళ్ళా నేను.
ఉమ్. ఉమ్.
ఆ పదివేలు కూడా నాకు రూమ్ రెంట్లకి తినడానికి ఏం సరిపోతలే. అక్కడ కూడా పీడిస్తున్నారు, సినిమాకి వస్తావా అంటే బయటకు వెళ్దామా అటు ఇటు అని అంత ఇబ్బందిగా మాట్లాడుతున్నారు.
ఉమ్. ఉమ్.
నాకేమో చదువు లేదు.
ఉమ్.
ఆ పదివేల జాబ్ చేసుకుందాం, ఒక పద్ధతిలో ఉండి పదివేల జాబ్ చేసుకుందాం అంటేనేమో ఆడ కూడా నన్ను బతికనిచ్చేటట్టు లేదు, రాబందులాగా పీక తినేటట్టు ఉన్నారు.
ఉమ్.
అదేదో ఎక్కడ పోయినా అదే పరిస్థితి కాబట్టి ఇంక ఇలా చేసుకెళ్ళాలన్న ఉద్దేశంతో ఇలా చేస్తున్నా నేను.
ఉమ్. అయితే నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ గాడు ఉన్నాడు, వంద ఇలా చేయడం తప్పు అనిపించట్లేదు అక్క?
తప్పైంది, చాలా బాధగా ఉంది చిన్న. కానీ ఈ సమాజం మనం తప్పు చేయకున్నా కూడా అదే ముద్ర అదే పేరు వేస్తున్నారు.
ఉమ్.
సో నేను దానికోసం ఇంకా ఎలా అయితే ఏంది బతికేయాలి అన్న బాధతోటి చేసుకెళ్తున్నా. ఇంకా జాబా నాకు ఎక్కడా సరిగ్గా లేదు, నాకు అనుకూలంగా లేదు జాబు.
మరి మీ ఆయన లేడా చూసుకోవడానికి?
ఆయన సపోర్ట్ లేకనే ఈ బాధ. ఆయన వేరే దాని మోజులు పడి వెళ్ళిపోయిండు, ముగ్గురు ఆడపిల్లలని వదిలేసి వెళ్ళిపోయిండు.
అయ్యో.
అయితే నాకు తెలిసిన ఫ్రెండ్ గాడు ఉన్నాడు, జాబ్ పెట్టిస్తా, నెలకి ఇరవై వేలు ఇస్తాడు, చేసుకుంటారా వాని దగ్గర?
ఓకే. ఆ చేసుకుంటా చిన్న, చేసుకుంటా.
నాలా ఇలా బ్యాడ్గా అయితే వాడు ఎప్పుడూ ఉండడు, మంచి జీవితం ఉంటుంది, మీ పిల్లలు గిట్ట బాగుపడవచ్చు.
ఓకే ఓకే, చేసుకుంటాను.
కావాలంటే నా దగ్గర డ- రెంట్కి ఉన్నాయి ఇప్పుడు మీకు అన్నిటిలా.
లేవు, నాకు రెంట్కు వాటికి ఇబ్బంది అవుతుంది చిన్న, అందుకనే వచ్చిన నేను. చిన్న అవును, కిరాయికి ఉంటున్నాను.
ఇక్కడ కిరాయికి ఉంటున్నారా? కావాలంటే నా దగ్గర ఉన్నాయి, నేను ఇస్తా. ఇలాంటి పనులు మాత్రం చేయకండి, సమాజం చెడ్డగా చూస్తుంది రేపు రేపు, సరేనా?
ఆ, సరే చిన్న, సరే, ఓకే ఓకే,
కావాలంటే ఈ డబ్బులు తీసుకోండి, నేను ఇస్తా.
సరే చిన్న. అదేంటి రాకోకుండానే ఇస్తున్నారు కదా.
ఇదిగోండి. నేను అలా ఏదో మెసేజ్ ఇద్దామని మీకు అలా చేశాను తప్ప నేను అలాంటి అబ్బాయిని కాదు.
సరే చిన్న, thank you,
మీలాంటి వాళ్ళ జీవితాలు మారుద్దామని నేను ఒక చిన్న అడుగేసాను అంతే.
Thank you చిన్న, thank You.
um. మీలో ఎవరైనా ఉంటే చెప్పండి, ఇలా మంచి జాబ్లో పెట్టించి మంచి దారిలో తీసుకొస్తాను నేను, సరేనా?
చెప్తాను చెప్తాను చిన్న. ఓకే.
Thank you.